జై శ్రీరామ్. రామరాజ్యం అంటే అందరికీ ఇష్టమేనండి. ఇష్టం పడని వారంటూ ఎవరూ ఉండరు. ధర్మం నాలుగు పాదాల మీద నడిస్తే ఆ ప్రాంతాన్ని రామరాజ్యం అంటారు. రాముడు ఆడిన మాట తప్పనివాడు, ఏకపత్ని వ్రతుడు, ఒకే ఒక భార్య అని. ధర్మం తెలిసినవాడు, ఎటువంటి ఆపదలు చుట్టుముట్టినా తొనకనివాడు, అరివీర భయంకరుడు, తన్ను ఆశ్రయించిన వాళ్ళందరికీ రక్షణ ఇచ్చేవాడు, ప్రజల్ని కన్నబిడ్డల్లా ప్రేమగా చూసుకునేవాడు. యథా రాజా తదా ప్రజాః అన్నట్లుగా ప్రజలు కూడా ధర్మవర్తనులే జీవించేవాడు. శత్రువులు అయోధ్య వంక కన్నెత్తి చూడటానికి కూడా సాహసం చేసేవాళ్ళు కాదు. ఇంటా బయట ఎటువంటి తిరుగుబాట్లు లేవు. నిత్యం యుద్ధాలతో, దోపిడీలతో భయం భయంగా జీవించే అవసరం అంతకంటే లేనందువలన ప్రజలు రాముడి కాలంలో హాయిగా గుండెల మీద చేయి వేసుకొని నిద్రించేవాళ్ళు. అందుకే రామరాజ్యం అంటే అందరికీ ఇష్టం, ప్రేమ, అభిమానం. అటువంటి రాజ్యం మళ్ళీ ఈ భూమి మీద.